హాయ్ నమస్తే, నేను మీ కృష్ణ. నెల్లూరు జిల్లాలో వైసీపీ ఎందుకు ఘోరంగా ఓడిపోయింది? ఇది ఈవీఎంల ట్యాంపరింగ్. అరే కంచుకోటగా ఉండే నెల్లూరు ఎందుకు ఇలా వైసీపీకి ఇంత ఎదురు దెబ్బ తగిలిందని చాలామంది చెప్తున్నారు. ఎందుకు తగులుతండి? తగులుతుంది. ఎందుకంటే సామాజిక న్యాయం బాగానే ఉంది, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అనేది బాగానే ఉంది. యాదవ సామా సామాజిక వర్గానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్కి మనకి నెల్లూరులో పెత్తనం ఇచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మీరు పెత్తనం ఇవ్వకపోతే, వారికి ప్రాధాన్యత ఇవ్వకపోతే, వారి పార్టీ నుంచి దూరం అయితే మీకు అభ్యర్థులు లేకే కదా ఎక్కడో విశాఖలో ఉన్న మన విజయసాయిరెడ్డి గారిని తీసుకొచ్చి మీరు అక్కడ పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. అప్పుడే మీకు అర్థమై ఉండాలి కదా, ఓటమి ఉంది, మనకు అభ్యర్థి ఎవరు లేరు, బలమైన అభ్యర్థి నెల్లూరులో లేరు, అందుకే మనం విజయసాయిరెడ్డిని తీసుకొచ్చి అక్కడ పెట్టామనేది. మరి అభ్యర్థి విషయంలో అంత భయపడ్డప్పుడు మరి నెల్లూరులో ఓటర్లు ఎందుకు మారరు? ఒకటే, పెత్తందారులకు పేదలకు మధ్య యుద్ధం అని మీరు చెప్పినప్పుడు అదే పెత్తందారి వ్యవస్థలో ఉన్న రెడ్డి సామాజిక వర్గం మీ నుంచి దూరమైంది. నాతో చాలామంది రెడ్డి సామాజిక పెద్దలు మాట్లాడారు, ఈసారి మేము ఓటు వేయట్లేదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎక్కువగా ఇంపాక్ట్ చూపింది రాయలసీమలోనే, ఇది ఖచ్చితంగా చెప్తాను.